హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి గోంగూర చిన్నుల్లిపాయ కారం పచ్చడి ఎట్లా చేస్తానో చూద్దాం రండి. ఇప్పుడు మనకి గోంగూర పచ్చడిలోకి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. 3 చిన్నుల్లిపాయలు, 15 ఎండుమిరగాయలు, ధనియాలు, 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర. గోంగూర కోసుకుంటున్నాను, చూద్దాం. మొత్తం కోసిన తర్వాత ఎట్లా తయారు చేస్తారో చూపిస్తాను. ఇప్పుడు మనం ముందుగా చిన్నులపాయ కారం చేసుకోవడానికి ఇవి వేయించుకుందాం. ముందుగా మనం ఆయిల్ వేసుకుందాం. 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, దోరగా వేగింది, మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఎండుమిరగాయలు వేపేసుకుందాం. ఇవి దోరగా వేపిన తర్వాత చూపిస్తాను. ఎండుమిర్చి దోరగా వేగడం అయిపోయింది. ఇప్పుడు జార్లోకి తీసుకొని మిక్సీ పడతాం. గోంగూర కడుక్కున్నాను 2 సార్లు. ఎండుమిర్చి జీలకర్ర వేయించుకున్న ప్యాన్లో మగ్గనిద్దాం. ఇప్పుడు మనం జార్లోకి కారం కావాలి కాబట్టి మనం 2 స్పూన్లు ఉప్పు వేసుకుందాం. 10 రెబ్బలు చిన్నులపాయలు వేసుకుందాం. ఇది ఇప్పుడు మిక్సీ వేయించుకొని కారం చూపిద్దాం. ఇప్పుడు మనం పచ్చడి నూరుకుందాం రండి. దానిలోకి చిన్నులపాయ కారం మిక్స్ చేసుకున్నాను. మగ్గిపెట్టిన గోంగూర, దానిలోకి ఉల్లిపాయలు నూరుకుందాం రండి. మీకు ఒకటి తెలుసా, ఇవి కాడలు, ఇది తింటే మంచిగా ఉంటుంది. కొంచెం కారం వేసుకొని రుబ్బుకుందాం. పచ్చడి నూరడం అయిపోయింది. ఇప్పుడు దీనిలో కొన్ని ఉల్లిపాయలు వేసుకొని కచ్చపచ్చగా దంచుకుందాం. సూపర్ టేస్ట్ ఉంటాయి. దీనిలోకి తీసుకుందాం. ఇప్పుడు టేస్టింగ్ చూద్దాం రండి.
ఉల్లిపాయ ముక్క సూపర్ వచ్చింది ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే మా అమ్మకి జ్వరం వచ్చింది ఫ్రెండ్స్, బాగాలేక పక్కన పడుకుంటే నేను వండి పెడుతున్నా ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు.